Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగానే ఉన్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. ఫ్రెండ్స్, మా Community Tour చూసేద్దాం రండి. చాలా బాగుంటుంది, ఫుల్ గ్రీనరీ, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రకాల చెట్లు కూడా ఉంటాయి. చూసేదానికన్నా ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదే మా కమ్యూనిటీ. అలాగే ఒక లుక్ వేసేసుకోండి స్టార్టింగ్లో. సో ఇలా పార్కు ఇవన్నీ ఇలా ఉంటాయి. సో ఇప్పుడు రండి, ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా వెళ్దాం. ఇప్పుడు డీటెయిల్గా చూపిస్తాను. ఇది చూడండి, మేమున్న కమ్యూనిటీ పూర్వ పార్క్. ఇది ఎంట్రన్స్ చూడండి. ఇది వచ్చేసి ఎంట్రీ గేట్ అనమాట. ఈ పూర్వ పార్క్కి బెంగళూరులో ఏంటంటే ఎంట్రీ గేట్ ఒకటి ఉంటుంది, మెయిన్ గేట్ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఎగ్జిట్ గేట్ ఒకటి ఉంటుంది. సో ఎంట్రీ గేట్లో ఏంటంటే కార్సు ఇలాంటివి మాత్రం లోపలికి వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక రూమ్ లాగా లెఫ్ట్లో, అది మెయిన్ గేటు. సో ఎవరైనా రావాలి వెళ్ళాలి అంటే అక్కడి నుంచే వస్తామన్నమాట. సో ఇలా లోపలికి వస్తే ఇలా ఉంటుంది ఎంట్రన్స్, చాలా బాగుంటుంది. సో లెఫ్ట్ మళ్ళీ రైట్ సైడ్లో కమల పువ్వులు కూడా బాగా పెట్టుంటారు, పర్పుల్ కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయి అవి అయితే. ఇప్పుడు చూడండి, ఇలా వస్తే లెఫ్ట్ సైడ్లో ఇలా అటు సైడు ఇటు సైడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మొక్కలు పెట్టారు. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మొక్కలు ఉంటాయి, పూల చెట్లు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్. ఇటు చూడండి, రైట్ సైడ్లో స్నేక్స్ ప్లాంట్స్ని ఇలా డెకరేటివ్గా పెట్టారు. అన్ని రకాల చెట్లని కూడా డెకరేటివ్గానే ప్లాన్ చేసి పెట్టారు వాళ్ళు. ఎక్కడ కూడా ఏ రిమార్క్స్ ఉండదు, అంత ప్లాన్డ్గా చాలా బాగా కట్ చేస్తారు చెట్లను మాత్రము. చూడండి, ఈ ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. లెఫ్ట్కి వచ్చేస్తే ఇది మా ఎంట్రన్స్, మా ఇల్లు ఇక్కడే ఉంటుంది. సో ఇక్కడ 3 బ్లాక్లు ఉంటాయి, ఆర్, టీ మళ్ళీ డి అనేసి. ఇది వచ్చేసి ఆర్ బ్లాక్. సో ఇలా లిఫ్ట్ నొక్కేసి మనము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతే మన ఇల్లు వచ్చేస్తుంది. సో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట, ఆర్ఏలో. సో ఒక్కొక్క బ్లాక్కి 3 3 ఇచ్చారనమాట, సబ్ కేటగిరీ లాగా ఉంటాయి. ఆర్ఏ, ఆర్బి, ఆర్సి ఇలాగా ఉంటాయన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇలా లిఫ్ట్లోకి వచ్చేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయామంటే మన ఇల్లు వచ్చేస్తుంది అనమాట. హన్వి అయితే తిను నా కూతురు, తినకి ఇప్పుడు 2 ఇయర్స్ అనమాట. తినైతే లిఫ్ట్లోకి వెళ్ళామంటే ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్గా. బేబీ షార్క్ సాంగ్ చెప్పుకుంటూ ఉంది ఒక్కతే. సో ఇది ఫ్రెండ్స్, ఇలా సెకండ్ ఫ్లోర్కి వచ్చేస్తే హన్వికి రూట్ తెలుసు కాబట్టి మా ఇంటికి ఎలా పరిగెత్తుతూ ఉంది చూడండి. సో ఎంత ఫాస్ట్గా పరిగెత్తుతూ ఉంది. సో ఇలా టర్న్ అయిపోతే ఇక్కడే మా ఇల్లు. చూడండి, ఇదే మా ఇల్లు అన్నమాట. హోమ్ టూర్ కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇదే మా హౌస్, R218 అన్నమాట నంబరు, హౌస్ నంబరు. సో ఇది నేనే చేశాను. ఎలా చేయాలి అన్నది కూడా కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా చూపిస్తాను ఈ తోరణాలు. ఇది వచ్చేసి కొన్నది, అంటే ఇక్కడ బెంగళూరులో చిక్పేట్ మార్కెట్లో కొన్నది. ఇది మా గృహప్రవేశం టైంలో కొన్నాను. సో హోమ్ టూర్ కావాలంటే చెప్తే అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మీకు -1కి వెళ్ళి అక్కడ ఏముంటుందని కూడా చూపిస్తాను. సో తినకేమో తినడానికి కావాలనేసి బాక్స్లో తెచ్చుకుంది. ఇలా -1కి వచ్చేస్తే ఇక్కడ పార్కింగ్ అన్నమాట. ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క పార్కింగ్ ఇస్తారు స్లాట్స్, అవి కూడా పెయిడెడ్ అన్నమాట. ఇప్పుడు మనం టూ వీలర్ పార్క్ చేయాలంటే టూ వీలర్కి కొనాలి. సో అమౌంట్ పెట్టుంటారు ఇంత అనేసి. కార్కి ఫోర్ వీలర్కి అయితే ఇక్కడ 2,500 నుంచి 3,000 దాకా ఉంటుంది కార్ పార్కింగ్కి. ఇలాగ ఎల్లో కలర్ మార్క్ వేశారు కదా, ఆ మార్క్ లోపలే మన కార్స్ని పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎన్ని కార్స్ పార్క్ చేశారు ఇక్కడ. ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క స్లాట్ ఇస్తారనమాట. చూడండి ఇప్పుడు మళ్ళీ -1 నుంచి 0కి వచ్చేస్తే ఇక్కడ రైట్ సైడ్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. సో ఉన్నది కానీ ఒకసారి కూడా వెళ్ళింది లేదు ఫ్రెండ్స్. మేము ఇక్కడికి వచ్చేసి దగ్గర దగ్గర 1.5 ఇయర్ అయిపోతుంది, అయినా కూడా ఒకసారి కూడా వెళ్ళింది లేదు. హన్వీకి వచ్చేసి 8th month ఉన్నప్పుడు మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాము. సో మా ఓన్ హౌస్ వచ్చేసి కేఆర్పురం వైపు ఉంటుంది. మేమున్నది ఇక్కడ ఆదికి ఆఫీస్ దూరం అనేసి మేము ఇక్కడ ఉన్నాము. ఇది చూడండి ఎంత బాగా డెకరేటివ్గా ప్లాంట్స్ని అయితే చాలా బాగా డెకరేట్ చేసి ఉంటారు. Different different plants. నేను చెప్పాను కదా ఆర్ బ్లాక్లో ఆర్ఏలో మా ఇల్లు ఉంటుంది అనేసి, ఇది ఆర్సీ అనమాట. మిడ్లో ఇంకొకటి ఉంటుంది. ఈ ఆఫీస్ వచ్చేసి రైట్ సైడ్లో ఉంది కదా స్విమ్మింగ్ పూల్ పక్కన. ఈ ఆఫీస్లో ఏంటంటే మెయిన్ ఆఫీసు, మనకి ఏమైనా కావాలన్నా ఇక్కడే అడగాలి. ఇక్కడ జిమ్ ఉంటుంది, జుంబా క్లాసెస్ జరుగుతాయి, సంగీత క్లాసు, భరతనాట్యం క్లాసెస్, మళ్ళీ గేమ్స్, మనకు ఫంక్షన్ హాల్ కూడా అన్నీ ఇక్కడే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే ఉంటుంది. చూడండి రోజెస్ ఎంత బాగా వచ్చాయో, చాలా రకాల పువ్వులు. ఎందుకంటే ఇక్కడ వాటర్ బాగా వదులుతారు, మళ్ళీ కట్టింగ్ కూడా కరెక్ట్ టైంకి చేస్తారన్నమాట. సో చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఇక్కడైతే మొక్కల్ని. సో నేను బెంగళూరులో వచ్చేసి ఈ కమ్యూనిటీ, ఇలాంటి కమ్యూనిటీ ఇక్కడే చూసింది నేను. ఇన్ని మొక్కలున్న కమ్యూనిటీ అయితే చాలా బాగుంటుంది. చూడండి అదే ఐటీసీ కంపెనీ మనకు దగ్గరలోనే ఉంటుంది పక్కనే. ఇక్కడ స్టే చేసే వాళ్ళందరూ ఆల్మోస్ట్గా ఐటీసీ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీసే ఉంటారు. ఇది చూడండి లెఫ్ట్ సైడ్లో కనిపించేది డి బ్లాకు, ఇది మెయిన్ ఆఫీసు, దాంట్లో జిమ్ అవన్నీ ఉంటాయన్నాను కదా అది. సో ఇక్కడ ఈవినింగ్ టైంలో పిల్లలు ఆడుకోవడానికి వస్తారు ఎక్కువ మంది. ఇక్కడ పేరెంట్స్ ఇక్కడ కూర్చుని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట, ఎక్కడికి వెళ్తారు ఏంటి అని. ఇది డి బ్లాక్ చూడండి. సో ఇలా లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే ఇలా పార్క్ ఉంటుంది. అన్ని రూట్స్ హన్వీకి తెలుసు కాబట్టి ఎలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉందో చూడండి. సో ఇక్కడ ఆడుకుంటారు బాగా పిల్లలు.
ఈ శాండ్తో ఆడుకోవడానికి కొన్ని కొన్ని ఇలా ఇవేమంటారు చెక్కడానికి బకెట్స్, బౌల్స్ ఇలాంటివి తెచ్చుకుంటారు ఈవినింగ్ టైంలో. సో అన్వి చూడండి స్వింగ్ చేయడానికి వెళ్తూ ఉంది. సో ఊరికనే వెళ్తుంది కానీ ఒక్కసారి కూడా ఆడింది లేదు. ఈవినింగ్ టైంలో తీసుకెళ్తే బాగా ఆడుకుంటుంది. పిల్లలు ఉన్నప్పుడైతే చాలా బాగా ఆడుకుంటుంది. చూడండి పార్క్లో కూడా ఎంత డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉన్నాయో. చాలా వరకు ఎక్కడ చూసినా మొక్కలే కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. సో చుట్టూ పార్క్లో కూడా పిల్లలు ఆడుకునే పార్క్లో కూడా చుట్టూ మొక్కలే పెట్టారు. సో ఇక్కడే మనకు ఏమైనా ఫంక్షన్స్ ఇలాంటివి జరుగుతున్నాయి అనుకోండి, ఈ హోలీ లాంటివి ఇలాంటివి జరిగితే ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటారు. స్టేజు డెకరేషన్స్ అవన్నీ వేసి ఇక్కడే పార్క్ ఉంది కదా, పార్క్ ముందరే స్టేజ్ వేస్తారన్నమాట డెకరేషన్కి. సో ఇక్కడ డాన్స్లు, మళ్ళీ మనకు ఏమైనా ఫెస్ట్, ఫుడ్ ఫెస్ట్లు కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడే జరుపుకుంటారు. గేమ్స్, మళ్ళీ ఏదైనా షాపింగ్ ఫెస్ట్లు ఉంటాయి కదా, షాపింగ్ ఫెస్ట్లు కూడా మంత్లీ వన్స్ షాపింగ్ ఫెస్ట్లు కూడా పెడతారు ఇక్కడ. ఏదైనా ఆర్నమెంట్స్ మనకి ఏమైనా కావాలంటే అన్నీ పెడతారు ఫ్రెండ్స్. చూడండి ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ హోలీ సెలబ్రేషన్ది ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి హోలీ సెలబ్రేషన్ అనమాట. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఇలా చాలా డాన్సులు మళ్ళీ ఇలా అంతా చాలా బాగా చేశారు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో హన్విని ఆడుకోవడానికి తీసుకెళ్ళే క్లిప్. ఇది వచ్చేసి చాలా బాగా ఆడుకుంటుంది. మెయిన్గా ఇక్కడ స్టే చేసే వాళ్ళందరూ వచ్చేసి పిల్లలకి ఆడుకోవడానికి మళ్ళీ క్లైమేట్ దీనికోసమే ఎంత కాస్ట్ అయినా పర్లేదు అనేసి ఇక్కడ స్టే చేస్తూ ఉన్నారు అందరూ కూడా. అరౌండ్ ఇక్కడ వచ్చేసి 2 BHK వచ్చేసి 48,000 అలా ఉంటుంది ఫ్రెండ్స్. 40 to 48,000 depends upon furniture అనమాట. చాలా కాస్ట్ ఉంటుంది ఇక్కడ. వితౌట్ మెయింటెనెన్సే అంత రెంట్ అన్నమాట. మళ్ళీ మెయింటెనెన్స్ మనకు విడిగా వేస్తారు, అది విడిగా పే చేసుకోవాలి. మళ్ళీ పార్కింగ్ స్లాట్ విడిగా కొనాలి, చాలా ఉంటుంది. చూడండి హన్వీకి వచ్చేసి ఇలా చాలా బాగా ఆడుకుంటారు ఫ్రెండ్స్. పిల్లలైతే చాలామంది ఉంటారు. తిను కూడా చూడండి ఎంత బాగా ఆడుకుంటుంది. ఈ మధ్యన ఏంటంటే ఒక్కతే ఆడుకోవడం స్టార్ట్ చేసేసింది. స్లైడ్ కానీ, స్వింగ్ చేయడం కానీ, క్లైంబ్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఒక్కతే చేస్తూ ఉంది. చూడండి ఎలా ఎక్కేసి వచ్చేస్తూ ఉందో స్లైడ్ చేయడానికి. చాలా బాగా ఆడుకుంటారు ఫ్రెండ్స్ పిల్లలు. చూడండి క్యాప్ వచ్చేసి తనకు నచ్చిన డ్రెస్సెసే వేయాలి, వీళ్ళ ఏజ్కి వీళ్ళకి సంబంధమే ఉండదు. మనమైతే అప్పుడు అమ్మ వాళ్ళు ఏ డ్రెస్సులు ఏవి ఇస్తే అవే వేసుకునే వాళ్ళము. ఇప్పటి కాలంలో పిల్లలకైతే 1 year 1.5 ఇయర్కే వాళ్ళకి టేస్ట్స్ ఇవి స్టార్ట్ అయిపోతున్నాయి. వాళ్ళకి నచ్చిన డ్రెస్లే వేయాలి. చూడండి, పార్క్ పక్కలోనే డీ బ్లాక్ అని చెప్పాను కదా. ఇలా వెళ్ళామంటే మనకు ఇక్కడ ఐరన్ బాక్స్, అంటే ఐరన్ చేస్తారనమాట. ఇక్కడ ఐరన్ బాక్స్ పెట్టుకునేసి, సో మనకు లోపల అన్నీ అవైలబిలిటీలోనే ఉంటాయి అన్ని బ్లాక్స్కి కూడా. ఇక్కడ ఐరన్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి పిల్లలకి సైకిల్ పార్కింగ్కి ఎంటీ ప్లేస్ ఇచ్చారన్నమాట. ఇక్కడ ఆడుకుంటారు పిల్లలు, షటిల్ కానీ బ్యాడ్మింటన్ కానీ. సో సపరేట్ కోర్ట్ కూడా ఉంది, కానీ పిల్లలు ఇక్కడ బాగా ఆడుకుంటారు. సో చూడండి, ఇలా ఫ్లాట్ అన్నమాట, ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి అన్నీ కూడా. సో అక్కడ కొంచెం ముందుకెళ్తే మనకు డీబీలో ఏంటంటే షాప్స్ ఉంటాయి. షాప్ కానీ మెడికల్ షాప్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ చూడండి, అక్కడ కనిపిస్తూ ఉంది కదా షాపు, అదే అన్నమాట. సో తినైతే ఒక చోట ఉండదు, ఎక్కడ లిఫ్ట్ కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతుంది, లేదంటే ఎక్కడ పిల్లలు కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ ప్రతిదీ కూడా ఈ షాప్లోనే కొంటామన్నమాట. పిల్లలకి బుక్స్ కానీ, స్నాక్స్ కానీ, వాటర్ కానీ, చిన్న చిన్న హౌస్ మనకి ఇంటికి ఏమేమి కావాలో అన్నీ కూడా ఇక్కడే మనకు దొరుకుతాయి. కాకపోతే కంపేర్ టు అవుట్ సైడ్ ఇక్కడ కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఇది వచ్చేసి మెడికల్ షాప్ అన్నమాట. సో చూడండి, ఇలా మనం డౌన్కి వెళ్ళాలంటే పార్కింగ్కి ఇలా స్టెప్స్ కూడా యూస్ చేసి వెళ్ళొచ్చు, లేదంటే త్రో లెఫ్ట్ కానీ వెళ్ళొచ్చు. సో ఇలా ఉంటుంది. సో ఇలా బయటికి వచ్చేసామంటే డీ బ్లాక్లోనే మనకు షాపు, మళ్ళీ మెడికల్ షాపు అవైలబిలిటీ ఉంటుంది. మిగతా ఏ బ్లాక్లో కూడా మనకి షాప్ ఉండదన్నమాట. ఓన్లీ ఐరన్ బాక్స్ అంటే ఐరనింగ్ చేసే వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇంకా రిమైనింగ్ అన్ని బ్లాకుల్లో కూడా ఇలా మనకు నోటీస్ బాక్స్ కూడా ఉంటుంది. ఆ బాక్స్లో ఏమైనా వాళ్ళు ఇంటిమేట్ చేయాలనుకున్నది కమ్యూనిటీ గ్రూప్లో కూడా వేస్తారు. ఇలాంటి నోటీస్ బాక్స్లో కూడా పెడతారు. సో ఇక్కడ చూడండి, అక్కడ సైకిల్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ సైకిల్స్ ఏంటంటే మనకు ఇలా పెయిడ్ ఉంటుంది, మంత్లీ అని ఉంటుంది. అలా పే చేసుకునేసి మనము రీఛార్జ్ లాగా చేసుకుంటే ఈ లాక్ ఓపెన్ అయిపోతుంది. దీన్ని రెగ్యులర్గా యూస్ చేయొచ్చు అన్నమాట. సో అన్నీ అంతే, ఈ జిమ్ కానీ ఇవన్నీ కూడా మనము మంత్లీ ఇలా తీసుకోవచ్చు. మళ్ళీ ఈ సైకిల్స్ కూడా అంతే. ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎక్కువగా మేమైతే టైం ఇక్కడే స్పెండ్ చేస్తాము. అక్కడ చాలా బాగుంటుంది కూర్చోడానికి. చూడండి, తినైతే ఎలా ఆడుకుంటూ ఉందో. మనకు ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏమైనా మనము షిఫ్టింగ్ ఏమైనా జరిగితే ఇక్కడే పార్క్ చేస్తారు. అది కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా ఉంటుంది కొన్ని కొన్ని ఏరియాస్. చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇది పూర్వ కార్నేషన్, అది వేరే అన్నమాట, దీనికి సంబంధించింది. కాకపోతే అక్కడ కొంచెం కమ్యూనిటీ అయితే అది కొంచెం చిన్నగా ఉంటుంది.
ఇది వచ్చేసి ఇది ఎంట్రీ గేట్ అనమాట. చూడండి, కార్స్ ఎక్కడి నుంచి అయినా రావాలంటే ఇలానే వస్తాయి. సో లెఫ్ట్ సైడ్లో గేట్ లాగా కనిపిస్తూ ఉంది కదా, అక్కడైతే పిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్లో అక్కడ ఏ వెహికల్స్ మూవ్ అవ్వవు అనమాట. చాలా బాగా ఆడుకుంటారు. ఎన్ని నంబర్ ఆఫ్ వెరైటీ ప్లాంట్స్ అంటే చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మీకు బాస్కెట్ బాల్ మళ్ళీ ఈ కోర్ట్ వచ్చేసి ఇప్పుడు వెళ్తున్నాం కదా లెఫ్ట్ సైడ్లో, అటువైపే ఉంటుంది, ఆ రూట్లోనే ఉంటుంది. సో ఆ క్లిప్ యాడ్ చేయలేదన్నమాట నేను, ఆ వీడియో లెంత్ అయిపోతుంది ఊరుకునే అనేసి నేను యాడ్ చేయలేదు. సో ఎటు చూసినా మీకు మొక్కలే కనిపిస్తాయి. చాలా వరకు ఏంటంటే ఇక్కడ ఈ ఐటీసీ ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారు. మళ్ళీ మనకు సపరేట్గా ఇలా మాకు కమ్యూనిటీ చాలా బాగుంది, వెంటిలేషన్ బాగుంది, పిల్లలకి ఆడుకోవడానికి బాగుంది, ఇలా థింక్ చేసి కూడా ఉన్న వాళ్ళు చాలా ఉన్నారు. చూడండి, ఎంత బాగుంటే ఎందుకు వెళ్తారు చెప్పండి పిల్లలకి. కానీ మనకు బయట వెంటిలేషన్ దొరకడమే చాలా కష్టము. పూర్వ పార్క్లో ఏంటంటే మనకి ఎటు వెళ్ళినా కూడా వెంటిలేషన్ అయితే కంపల్సరీగా చాలా బాగుంటుంది. అన్ని ఫ్లాట్కి కూడా వెంటిలేషన్ ఉంటుంది. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, చాలా బాగుంటాయి ఫ్లవర్స్. కానీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, కానీ ఎవరు కూడా తెంచరు అనమాట. ఆ పూలను అలానే వదిలేస్తారు. సో గార్డెనింగ్ వాళ్ళు కూడా రోజు రెగ్యులర్గా వర్క్ చేస్తూనే ఉంటారు, గార్డెనింగ్ చేస్తూనే ఉంటారు. క్లీన్ చేయడం కానీ, ఎక్కడ ఒక పేపర్ కానీ డస్ట్ కానీ ఇలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తినైతే ఎలా కూర్చుని ఆడుకుంటూ ఉందో. క్యాప్ కావాలి ఆ డ్రెస్కి అనేసి కంపల్సరీగా నాకు ఆ క్యాపే కావాలి అనేసి దాన్ని పెట్టుకుంది తను. తనే చూస్ చేసి పెట్టుకుందన్నమాట కాంబినేషన్ లాగా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో హన్వీకి. ఇప్పటి కాలంలో పిల్లల మాట మనం వినాలి, కానీ మన మాట వినే పిల్లలు చాలా తక్కువగా ఉంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మా Community Tour. ఇష్టమైతే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే మీకు హోమ్ టూర్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. బాయ్ బాయ్.